స్నేహితులతో కలిసి సరదాగా ఈత కోసం వెళ్లిన ఓ యువకుడు ప్రాణాలను కోల్పోయాడు. ఈ సంఘటన ఆదివారం యాలాల మండలం ముకుందాపూర్ తండాలో చోటు చేసుకుంది. బాధిత కుటుంబ సభ్యులు తెలిపిన వివరాలు ఇలా ఉన్నాయి. తాండాకు చెందిన సునీల్ కుమార్ ఆదివారం తన స్నేహితులతో కలిసి గ్రామ సమీపంలోని ముద్దాయి చెరువులో ఈతకు వెళ్లాడు. చెరువులో యువతలి గట్టు నుంచి అవతలి గట్టుకు వెళ్లేందుకు ప్రయత్నించాడు. ఈ క్రమంలో వరద నీటి ఉధృతి పెరగడంతో దాని దాటికి తట్టుకోలేక సునీల్ నీట మునిగిపోయాడు. తోటి స్నేహితులు కాపాడేందుకు యత్నించిన ప్రయత్నం ఫలితం లేకుండా పోయింది. సాయంత్రం వేళలో సునీల్ మృతదేహం బయటికి తీశారు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం తాండూరులోని ప్రభుత్వ జిల్లా ఆసుపత్రికి తరలించారు. చేతికి అంది వచ్చిన కుమారుడు మరణించడంతో కుటుంబ సభ్యులు రోదనలు మిన్నంటాయి. తల్లిదండ్రుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసినట్లుగా ఎస్ఐ విఠల్ రెడ్డి తెలిపారు.
ఇంకోటి మా రతన్ నాయక్ మా మామనవుతాడు. వాళ్ళ కొడుకు నిన్న పిల్లలతో పాటు చెరువుకు అనేది వెళ్ళడం జరిగింది. పిల్లలు పిల్లలు మాట్లాడుకొని ఈతకని వెళ్ళడం జరిగింది. అనుకోకుండా త్రుటిలో ప్రమాదం జరిగింది ఆయనకు. కావాలని అని చేయలేరు, కానీ మధ్యలో వాడు ఒక్కడు చిక్కిపోయింది. ఇక్కడ నలుగురు ముందుకు వెళ్ళిపోయినరు, ఎటు గట్టు దాటి ముందు గట్టుకి వెళ్ళిపోయినరు. అదేవిధంగా ఊరు ప్రజలు పోయి ఊరు తాండా వాళ్ళు గిట్ట అందరూ పోయి సహకారంతో గంటన్నర సేపు ఇబ్బంది పడితే ఆ గంటన్నరలో ఇబ్బంది పడ్డాక గంటన్నర తర్వాత లోపలికి వెళ్ళి తీసి బయటికి పెట్టడం జరిగింది. అదే క్రమంలో ఊరికి ఇంటికి వరకు తీసుకొచ్చడం జరిగింది. దాని తర్వాత సార్ వాళ్ళు గిట్ట వచ్చి సహకారం చేసిండ్రు. మన విఠల్ రెడ్డి సార్ గిట్ట వచ్చి చేసిండ్రు. డిఎస్పీ సార్ గిట్ట హెల్ప్ చేసిండ్రు దాని విధంగానే. అదేవిధంగా మళ్ళీ ఉదయం తీసుకురావాలంటే బాడీని ఇక్కడ తీసుకొచ్చడం జరిగింది. దాని ప్రకారంగా ముందు ముందు ఏం జరుగుతుందో అది ఏమున్నదో తెలుసుకొని దానికి చెప్పగలుగుతామని సహకారం చేసిండ్రు సార్ వాళ్ళు. ఇంతే ముగిస్తుంది.
మాజీ సర్పంచ్ లక్ష్మణ్ నాయక్ నా పేరు. నిన్న పిల్లలు ఒక 10, 15 మంది ఆడ క్రికెట్ ఆడుతున్నారు. ఊళ్ళో ఆడుకుంటూ ఆడుకుంటూ దాని తర్వాత మొత్తం మధ్యాహ్నం 12:30 1 గంటల టైంలో కొంతమంది వేరే పనులకు వెళ్ళిపోయారు. ఒక 5-6 మంది పిల్లలు, విద్యార్థులు, దోస్తులు కలిసి చెరువుకు ఈతకు వెళ్దామని వెళ్ళడం జరిగింది. సునీల్ అనే వ్యక్తి ఈతకి వెళ్దామని తొలుకుపోయిండు. దాంట్లో ఆడ అవతల గడ్డున ఒక చెట్టు ఉంటుంది. ఆ చెట్టుకు ఇట్లా మొత్తం ఆడవారకు ఆ చెట్టు మీదకి దుంగుదాం, ఆడ గుంతున్నా అని చెట్టు మీదకి దుంగుదామని అక్కడ ఈతని పోయినరు.
షరతు కట్టుకొని వాళ్ళు షరతు పట్టుకొని వెళ్ళిండ్రు.
ఏం షర్తు చేసిండ్రా వాళ్ళు ఏం చేసిండ్రా అనేది తెలియదు. దాని లోపల ఆడవరకు ఒక దమ్ము చాలక మొత్తం ఈత సరిగ్గా రాక దాని లోపల ఊపిరి అనేది ఇది కాక శ్వాస మొత్తం సంబంధించిన లేక దాని లోపల అక్కడ దాకా ఇది మునిగిపోయాడు. మునిగిపోతే ఒక లోక్య నాయక్ అనే పిల్లాడు గడ్డ మీద ఉన్నాడు. ఆ పిల్లానికి ఈత రాదు. రాకపోతే ఆ పిల్లాడు ఊళ్ళో వాళ్ళ ఇలా కొడుకుకు వాళ్ళకి ఫోన్ చేస్తే ఎంబడే మొత్తం ఊరు మొత్తం ఉరికింది. అడికి ఒక 20-30 మంది మొత్తం ఆడ నెక్కగా ఒక గంటన్నర 2 గంటల తర్వాత ఆ బాడీ అనేది స్వాధీనం చేసుకో పోలీసు వాళ్ళకి గిట్ట ఇన్ఫర్మేషన్ చెప్పినాము. ఆ పోలీసు వాళ్ళు గజాయితాలను తోలిస్తామన్నారు. తోలిస్తామంటే గిట్ట దాని లోపల బాడీ అనేది మింకినాం, మీకు దొరికింది సార్ బాడీ అంటే వచ్చిండ్రు. దాని లోపల ఇవన్నీ మొత్తం పోస్ట్ మార్టం రిపోర్ట్లు ఆ చర్య తీసుకుంటున్నారు.